Hey hi friends, welcome to Baby Vlogs. ఇవాళ అయితే మేము UDAYAGIRIకి వచ్చి అర్ధ గంటలో 5పనులు అయితే ముగించుకున్నాము. ఫస్ట్ వచ్చేసి మా ఫ్రెండ్ ఫోన్ ఊరికే డిస్ప్లే లేసిపోతుందంటే సెల్ పాయింట్ కి అయితే వచ్చాము. ఈ షాప్ అన్న అయితే ఏ చెత్తబుట్టలో నుంచి తెచ్చిన ఫోన్ అన్నట్టు చూస్తున్నాడు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం చూసుకుంటే 7:45 అవుతుంది. అలా ఫోన్ రిపేర్ చేయించుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. నడి మధ్యలో చింటూ అన్న వాళ్ళు ఎందుకో గొడవ పడుతున్నట్టు అనిపించింది. అయినా వాళ్ళతో మనకేం పని అని మేము ముందుకెళ్ళిపోయాము. అలా గవర్నమెంట్ హాస్పిటల్లోకి ఎంటర్ అవగానే వీడియోస్ తీయకూడదు అన్నారు. మనం పద్ధతిగా ఫోన్ తీసి జోబులో పెట్టేశాము. అలా హాస్పిటల్ నుంచి బయటికి రాగానే మా అమ్మ కాల్ చేసి తినేకేమైనా తీసుకుని రారా అని చెప్పింది. మనం ఇంకా ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా కింద బస్ స్టాండ్ లో ఉన్న శ్రీకృష్ణ హోటల్కి అయితే వచ్చేసాము. నేనైతే 2 చపాతీ పార్సిల్ చెప్పగానే మనకి 2 నిమిషాలలో అయితే పార్సిల్ తెచ్చి ఇచ్చేసారు. మనం ఇంకా ఎమ్మటే పార్సిల్ తీసుకుని డైరెక్ట్ బేకరీలోకి అయితే దూరేసాము. మేమైతే బేకరీలో ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకుని డైరెక్ట్ పాల షాప్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇంకా మేము ఒక పాల ప్యాకెట్ తీసుకుని ఇంకా ఇంటికి అయితే బయలుదేరాము. ఇప్పుడైతే మేము ఆల్మోస్ట్ UDAYAGIRI surroundings అయితే దాటేసాము. ఇప్పుడు టైం చూసుకుంటే ఎగ్జాక్ట్లీ 8:27 అయితే అవుతుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ టాటా, బాయ్ బాయ్.